అధ్యాయంలో నూట యాభై శ్లోకాలలో పార్వతీ పరమేశ్వరులు ఎలా ఆవిర్భావం జరిగింది అంటే మనం చెప్పుకున్నాం. కాశీఖండం అంటే మనకి నిన్న ఇరవై అధ్యాయాలు చెప్పుకున్నాం. ఇరవై అధ్యాయాలు ఐదో తర్వాత ఈ యొక్క అగస్త్యముని లోపాముద్రాదేవి సుబ్రహ్మణ్య స్వామిని కలిశారు. ఎప్పుడైతే ఈ సుబ్రహ్మణ్య స్వామిని కలిశారో ఈ సుబ్రహ్మణ్య స్వామి అన్నాడు, అయ్యో మీరు కాశీ నుంచి వచ్చారు, మీ స్పర్శను కానీ నేను తాకినట్లయితే నేను అమృత సముద్రంలో స్నానం చేసిన ఫలితము నాకు వస్తుంది. అంటే చూడు, కాశీ నుంచి వచ్చినటువంటి అగస్త్యముని తాకడం వల్ల అంత పుణ్యం వస్తుంది. అంటే కాశీ నుంచి వచ్చిన వాళ్ళు అంత పుణ్యాత్ములని అర్థం అనమాట. అంటే కాశీ వెళ్ళామంటే ఇంక మోక్షం పొందేమో, అంటే మోక్షానికి వచ్చారని. అయితే ఈ యొక్క అగస్త్యముని ఈ యొక్క కాశీ విశిష్టత గురించి, లేదా అసలు కాశీ ఎలా ఏర్పడింది, అసలు పార్వతీ పరమేశ్వరులు ఎలా ఏర్పడ్డారు, ఇదంతా అడిగినప్పుడు చెప్తున్నటువంటి సన్నివేశము అంటే సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యమునికి చెప్తున్నాడు. ఏమని మనం చెప్పుకున్నాం ఇరవై ఆరవ అధ్యాయంలో నూట యాభై శ్లోకాల్లో పార్వతీ పరమేశ్వరులు ఎవ ఎలా ఆవిర్భావమయ్యారు. అలా ఆవిర్భావమైన వాళ్ళిద్దరు ఏం చేశారంటే మనం చెప్పుకున్న ఎనభై ఎనిమిది కిలోమీటర్ల కాశీ అనేటువంటి పంచక్రోశలో ఉన్నటువంటి ఒక కాశీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాశీ మహిమ మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళా ఈశ్వరుడి యొక్క వామ యొక్క భుజముతో అంటే ఆ తేజస్సుతో వాళ్ళు మళ్ళా విష్ణుమూర్తిని సృష్టించారు. ఆ విష్ణుమూర్తిని సృష్టిస్తే ఆ విష్ణుమూర్తి కాశీ అనే క్షేత్రంలో మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి చక్రతీర్థము వద్ద, అంటే అప్పుడు ఆ చక్రతీర్థం లేదు, ఒక్క భూభాగమే ఉంది. ఆ చక్ర తీర్థం వద్ద ఆయనకు ఈశ్వరుడు ఇచ్చినటువంటి అనేక వరాలు శక్తులతో ఒక ఇచ్చిన సుదర్శన చక్రంతో ఒక చక్రాన్ని దొవ్వాడు. ఆ ఒక పుష్కరిణి దొరికితే ఆ పుష్కరిణిలో ఈయన స్వేదముతో నీటిని నింపాడు. అంటే పుష్కరిణి నింపాడు. ఆ తర్వాత అక్కడ కూర్చొని ఎనభై వేల దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడు. ఎవరి కోసము? పార్వతీ పరమేశ్వరుల కోసం. అలా పార్వతీ పరమేశ్వరుల కోసం తపస్సు చేసినటువంటి ఆ యొక్క విష్ణుమూర్తికి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. అయితే ఎప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారో అప్పుడు ఈ యొక్క విష్ణుమూర్తి మళ్ళా పార్వతీ పరమేశ్వరులను స్తుతించడం మొదలు పెట్టాడు. అంటే ఈ స్తుతిని ఈశ్వరుడు వింటూ ఉన్నాడు. మనం కూడా ఎవరైనా చక్కగా మన గురించి మంచి మాటలు చెప్పాలనుకోండి, ఒక పక్క చక్కగా లోపల ఆనందంతో వింటూ ఉంటాము. అలా ఈశ్వరుడు కూడా ఆనందంతో వింటూ ఇలా తల ఊపుతూ ఉంటే ఆయన చెవి యొక్క ఆభరణము అమ్మవారి చేతికి కూడా స్పర్శ తగిలి, అంటే అమ్మవారి యొక్క గాజు కూడా, అంటే అమ్మవారి గాజు ఈశ్వరుడి యొక్క చెవి ఆభరణము రెండు ఒక ఆ చక్ర తీర్థం ఉన్నటువంటి పుష్కరిణిలో పడ్డాయన్నమాట. అయితే ఆ పడినందువలన అవి మళ్ళా ఒక రూపాన్ని దాల్చాయి, అంటే అమ్మవారిగా మారి. మనం చెప్పుకున్నాం, ఈశ్వరుడి యొక్క శరీరం నుంచి ఎన్నో రూపాలు ఉత్పన్నం అవుతాయి. ఆయన చెమట బిందువే రుద్రాక్షి. ఆయన కళ్ళు మూసుకున్నప్పుడు వచ్చిన వాడే అన్న అంధకాసుడనే రాక్షసుడు. అలా ఎంతో ఉన్నాయి. అంటే అమ్మవారి పసుపుతో వచ్చిన వాడే మన గణపతి. కాబట్టి ఈ వీరిద్దరి యొక్క ఈ ఆభరణాలతో ఆ పుష్కరిణి పడేటప్పటికి ఆవిడ కూడా ఒక స్త్రీ రూపాన్ని దాల్చింది, మణికర్ణికా దేవిగా మారింది. అంటే ఎప్పుడైతే ఇవి రెండు అందులో పడ్డాయో ఆ చక్ర తీర్థానికి, ఆ చుట్టూ ఉన్న ఒక ప్రదేశానికి మణికర్ణికా తీర్థమని నామకరణం చేశాడు ఈశ్వరుడు. ఎవరు చేశారు? ఈశ్వరుడు చేశాడు. అయితే ఇప్పుడు మనం ఈ రోజు ఏం చెప్పుకున్నాం అంటే విష్ణు భగవానుడు చక్ర తీర్థము మణికర్ణికా తీర్థం యొక్క గొప్పతనం చెప్పుకుందాం. అంటే ఇప్పుడు మీరు ఏం అర్థమైందంటే ఎప్పుడైతే ఈ యొక్క ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుడు కాశీని సృష్టించారో, అంటే ఇది ఒక భూభాగం, ఇంకా శివలింగాలు లేవు ఇక్కడ. ఇటువంటి భూభాగంలో మొదటిగా ఏర్పడినది చక్రతీర్థం. అందుకే కాశీ వచ్చిన వాళ్ళు మొదటిగా వచ్చిన వాళ్ళు కంపల్సరిగా చేయాల్సిన పని ఏమంటే చక్రతీర్థంలో స్నానం చేయాలి, లేదా మణికర్ణిక తీర్థానికి వెళ్ళి మణికర్ణికలో స్నానం చేయాలి. అంటే చక్రతీర్థం మణికర్ణిక రెండు పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి చేయాలి. అంటే మొదట మన కాశీలో ఏర్పడింది ఏంటి అంటే మణికర్ణికా తీర్థం. అంటే ప్రళయ కాలంలో గాలి ఇది ఎంత చెప్పాను మనం. అంటే ఇప్పుడు ఈ మణికర్ణిక తీర్థం యొక్క గొప్పతనం చెప్తాం. అంటే ఈ మణికర్ణిక ఈ విష్ణుమూర్తి అడుగుతున్నాడు మళ్ళా, ఈశ్వర మీ యొక్క రూపంతో ఈ యొక్క తీర్థానికి ఒక మహిమ వచ్చింది కదా, ఈ మహిమ యొక్క గొప్పతనం ఏమిటి, ఇది ఎంత దూరంలో ఉంది? అంటే మనం కూడా చూడండి, మనం కూడా ఒక ఇల్లు కొన్నామంటే ఆ హద్దులు ఏర్పరచుకుంటాం కదా, అలా ఈ హద్దులు ఏర్పరిచాడు ఈ విష్ణు భగవానుడి ఈ యొక్క మణికర్ణిక. అంటే ఏం చెప్తున్నా అంటే కాశీ యందు మణికర్ణిక స్థూల పరిమాణము. అంటే మనం ఇప్పుడు మణికర్ణిక తీర్థము అది ఎక్కడి నుంచి ఎక్కడ వరకు మణికర్ణిక అంటే మనం చెప్పుకుంటాం ఇక్కడ నుంచి ఒక హద్దు నీది అని. అంటే ఎక్కడ అంటే దక్షిణ భాగమున గంగా కేశవుడు. అంటే మీరు లలితా ఘాట్ ఉంది కదా, లలితా ఘాట్లకు మీరు వెళితే అక్కడ మీరందరూ మనకున్నటువంటి ద్వాదశ ఆదిత్యలో గంగా ఆదిత్యుని చూస్తారు అక్కడికి వెళితే. అంటే ఆ గంగాదిత్యుడి వెనకే, అంటే మీరు మెట్లు కిందకు దిగుతారు, ఆ గంగా ఆదిత్యుడి వెనక ఒక కేశవుడు ఉంటాడు, ఆయన పేరే గంగా కేశవుడు. అంటే మీరు మణికర్ణిక తీర్థం ఎక్కడ దాకా ఉంది అంటే మనము మణికర్ణిక ఘాట్ దగ్గర నుంచి మళ్ళీ విశ్వనాథుడి పైకి ఎక్కడానికి పెద్ద మెట్లు కట్టారు ఈ మధ్య, అది కూడా మణికర్ణిక తీర్థం కింద వస్తుంది. మళ్ళీ ఎక్కడ దాకా